Adugo alladugo. ఈ కథ శంకరమంచి సత్యం గారి అమరావతి కథల సంపుటంలోనిది. చదివిన వారు కౌటిల్య. అమరావతి చూసొద్దామని మీకు అనిపించవచ్చు. రండి, గుంటూరు టు అమరావతి బస్సు ఎక్కేద్దాం. జనం జనం, తోసుకోవటం, గుద్దుకోవటం, ముందెక్కుతున్న వాళ్ళని వెనక్కి లాగేయటం, వెనకున్న వాళ్ళని మోచెత్తులతో కుమ్మేయడం. చొక్కాలు పర్రమని చినిగిపోతున్నాయి. ఏందయ్యా ఆడంగుల్ని ముందెక్కని అంటూ ముందు మగాళ్ళు ఎక్కేయటం, అమ్మో నా కాలు తొక్కేశారు దేవుడోయ్ అని ఏడుపులు, చెవులువి చేతులువి జాగ్రత్తేవు వెనక నుంచి ముసలమ్మ అరుపులు, పసిపిల్లలు ఆ ఒత్తిడికి కేరుమనటాలు, సామాన్లు కిటికీలోంచి లోపలికి తోసేయి. ఇలా కోలాహలంగా తన్నుకుంటూ గుద్దుకుంటూ ఒక్కొక్కళ్లే లోపలికి చేరారు. బస్సు బరువెక్కింది. కాలు పెట్టడానికి వీలు లేకుండా జనం కిక్కిరిసి ఉన్నారు. వాళ్ళకి తోడు శనక్కాయ మూటలు, ధనియాల బస్తాలు, కూరగాయల బుట్టలు, రేకు పెట్టెలు, పలుపుతాళ్లు, పారలు, బాణాకర్రలు అన్నీ అందులోనే. బస్సు బరువుతో కుంగిపోతోంది. ముందుకు కదలదు. కదలటానికి డ్రైవర్ ఏడి, కండక్టర్ ఏడి? లోపల ఉక్కిపోతోంది. బస్తా కుదించి మూతి కుట్టేసినట్టుంది. ఈ బాధ మళ్లించుకోవటానికన్నట్టు, ఏందమ్మా అంత చోటుంటే మీది మీదికి పడతావు, సుట్ట తీసేవై సోగ్గాడ, అప్పుడే ముట్టించాడు దొర సుట్ట అంటూ చిన్న చిన్న తగాదాలు. ఉండగా ఉండగా చూడగా చూడగా కండక్టరు కారాకిళ్ళి నవ్వుతూ వచ్చాడు. వస్తూనే, ఎవరివి బస్తాలు, ఈ బుట్టలు తీసేయి అన్నాడు. బస్తా వాళ్ళు బుట్టల వాళ్ళు మాట్లాడలేదు. మాట్లాడరే, ఎవరివయ్యా ఇవి, బయటపారైనా అనేసరికి బస్సులోంచి మావేనయ్యా బరువు లేవు అన్నారెవరో. ఇదేం ఎడ్ల బండి అనుకున్నారా, టికెట్కి డబ్బులు తీయండి అంటూ టికెట్ కోస్తున్నాడు. బయట పారేస్తానంటే పారేస్తానని అతని ఉద్దేశం కాదు. ఆ భావం బస్తాల వాళ్ళకి తెలుసు. లగేజీ కొట్టే ముందు అలా అరవటం ఓ లాంఛనం. గోరంటక మూడు టికెట్లా సిటీ బస్సులో పోలేవు, దిగు దిగు అంటున్నాడు ఎవరినో. అట్లా అంటే దిగిపోమ్మని అర్థం కాదు, టికెట్టు పోగా మిగిల్చిన చిల్లర ఇవ్వను అని. బస్సుకి సగం టికెట్లు కొట్టాడో లేదో డ్రైవర్ వచ్చాడు. అతనితో పాటే క్లీనర్ వచ్చి హారన్ కొట్టి గురు రైట్ అన్నాడు.
టిక్కెట్లు సాంతం కొయ్యలేదు, ఓనరొస్తే గొడవవుద్ది అన్నాడు కండక్టరు. ఈ ట్రిప్పుకు రాళ్లే, పేకాట్లో ఉన్నాడు, వచ్చే ట్రిప్పే అన్నాడు డ్రైవరు. అయితే పోనిస్తా ఉండు, తాలూకా దగ్గర ఆపు అన్నాడు కండక్టర్. దాంతో క్లీనరు ఆ ఆ అంటూ దీర్ఘం తీసి రైట్ అంటూ కొరడా జళిపించినట్టు అనేసరికి బస్సు బయలుదేరింది. సొంతం ఇల్లంటయ్యా పరుపుల మీద కూకున్నట్టు కూకోడానికి, పది మంది కూకునే చీటు సర్దుకోండి అని క్లీనర్ గదమాయించి జనాన్ని సర్దుతుంటే కండక్టర్ టిక్కెట్లు కోశాడు. తాలూకా కచేరీ దగ్గర మళ్ళీ జనం ఎక్కారు. వాళ్ళని సర్దాడు క్లీనర్. పుష్పక విమానంలోలా అందరికీ వేలు మోపటానికి చోటు చూపించి డ్రైవర్ వెనకాల అటోకాలు ఇటోకాలు వేసి నుంచొని డైరెక్షన్ ఇస్తున్నాడు. ఆ డ్రైవరు అసలు డ్రైవరు కాదు, డ్రైవరు బామ్మర్ది. అసలు డ్రైవర్కి ఒంట్లో బాగా లేకపోతే ఇతగాడొచ్చాడు. వెనక నుంచి క్లీనరు, గురు రైట్కి కొయ్యి, ఎడంలోకి లాగుతోంది, జాగ్రత్త, వెనక లారీ వాడు వస్తున్నాడు, సైడీ, ముందు మేకపిల్ల ఉంది చూసుకో, చింతకాయలు కొట్టుకుని ఆ పిల్లనేం చూస్తావు, ముందు రోడ్డు చూడుబే అంటూ బస్సు నడిపిస్తున్నాడు. ఇంతలో గోరంట్లో వచ్చింది. అంటే మూడు మైళ్ళు వచ్చామన్నమాట. అక్కడ ఓ ముసలమ్మ మూటలు దిగాయి. అమ్మయ్య ఖాళీ వచ్చిందనుకుంటే ఇద్దరు పిల్లల తల్లి బిందెలు ఎక్కాయి. ఆ రైట్. చింత చెట్లు దాటుకుంటూ బస్సు పోతోంది. బస్సులో విత్తనాలు, ధరలు, కబుర్లు సాగిపోతున్నాయి. కొత్తగా పెళ్ళైన దంపతులు దూరం దూరంగా కూర్చున్నారు. మనుషుల మధ్య నుండి తొంగి తొంగి ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఓల్డాన్! బస్సు ఆగింది. అడ్డ రోడ్డు వచ్చింది. అడ్డ రోడ్డు దిగేవాళ్ళు తొందరగా దిగండి అని కండక్టర్ కేక. ఆ రైట్. లాం దాటిపోయింది. నిడుముక్కల వెళ్ళిపోయింది. మోతడక పొలిమేరల్లో బస్సు ఆపేసి, ఇంజిన్ ఇటెక్కింది, నీళ్లు పోయి అని డ్రైవర్ దగ్గరలో ఉన్న గుడిసెలోకి వెళ్ళిపోయాడు. క్లీనర్ నీళ్లు పోసినా డ్రైవర్ ఇంకా రాలేదు. అతగాడికి మోతడక పొలిమేరల్లో మరో సంసారం ఉంది. వాళ్ళని తాపీగా సాకి పలకరించి మెల్లిగా వచ్చాడు. ప్యాసింజర్లు విసుక్కున్నారు. ఏంటయ్యా మీరిళ్ళకెళ్ళి హాయిగా ఉంటారు, మా బతుకంతా మిమ్మల్ని మోయటమేగా, రెండు మెతుకులన్నా తిన్నివ్వరు అని తిరిగి విసుక్కున్నాడు డ్రైవరు. ఆ రైట్.
పద్నాలుగో మైలు వచ్చింది. అక్కడ బస్సు వదిలేసి కండక్టరు, డ్రైవరు, క్లీనరు కాఫీలకెళ్లారు. కాఫీలు తాగేవాళ్ళుంటే తాగండి అని జనానికి పర్మిషన్ ఇచ్చారు. మరో పావు గంట తర్వాత ఎండ్రాయి వచ్చింది. అక్కడ పెసల బస్తాలు వేసుకున్నాక నరుకుళ్లపాడు వచ్చింది. నరుకుళ్లపాడు దాటి ఓ మైలు ముందుకెళితే కృష్ణగాలి వచ్చింది. మరో మైలు రాగానే వైకుంఠపురం కొండ కనిపించింది. మరో అరమైలు ఉందనగా దేవాలయ గోపురం, అదిగో శిఖరం, దీపాల దిన్నె. అయ్యా వచ్చేశాం, మీ చేతులు కాళ్ళు కీళ్ళు సమంగా ఉన్నాయో లేదో చూసుకుని మెల్లిగా దిగండి. హోల్డాన్ అన్నాడు క్లీనరు.